Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ గుడ్డు పులుసు చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఐటము ఎర్రగడ్డలు చిన్న సైజు ఒక రెండు, టమోటాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉడకబెట్టి గుడ్లు, చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను, కారం, సాల్టు, పసుపు, ఇవన్నీ కొంచెం తెల్లగడ్డలు. ఆయిల్ పెట్టానండి గిన్నెలోను. ఆయిల్ పెట్టాను, పోపు దినుసులు వేసాను. ఇప్పుడు అంటే పోపు దినుసులు వేసేసానండి. వే వెల్లుల్లి వేసేసిన తర్వాత ఎర్రగడ్డలండి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎర్రగడ్డలు కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు దాకా మూత పెట్టేసుకుంటున్నాను. చూద్దామండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఎర్రగడ్డలు మగ్గిపోయండి. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు టమోటాలు వేసేసుకుందాం. కొద్దిసేపు మూత పెట్టేద్దాం. టమాటాలు టమోటాలు మగ్గుతున్నాయండి. ఇంకొక రెండు నిమిషాలు అవి మగ్గేటప్పటికి మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాము. దాంట్లో ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసేయాలి. మూడు వేసి బాగా కలిపెట్టుకుంటూ కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా టమోటా మగ్గిందండి. దాంట్లో మనము ఉడకబెట్టుకున్న గుడ్లు కూడా వేసేసాము. వాటిని వేసిన తర్వాత ఎక్కువగా అటు ఇటు కలిపెట్టకూడదు, కొంచెం అట్లా కలిపెట్టేసి ఒక రెండు నిమిషాలు ఈ టమోటా కూరలో ఉడకనివ్వాలి. ఉడికిపోయింది. మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా చింతపండు రసం, చింతపండు, సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ వేసి కలిపి పెట్టుకున్నాము. దీంట్లో పోసేయాలి. ఇప్పుడు కూడా కొంచెం అట్లా దీంట్లో చిన్న చిన్న గ్లాసు వాటర్ పడతాయి. కొంచెం వాటర్ అంతే. దీన్ని ఉడకనిచ్చేసి దీంట్లో మెంతులు, జీలకర్ర, ధనియాలు వేసిన పొడి అండి ఇలా వస్తుంది. కొంచెం కొత్తిమీర నెక్స్ట్. మనం ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి ఆపేద్దాం. అయిపోయింది ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. అదండి ఇలా మనం గుడ్లు ఘాట్లు పెట్టుకున్నాము. చూడండి, చిక్కగా అయిపోయింది కర్రీ. మనం ఇక్కడ వరకు వాటర్ పోసుకున్నాము. చూడండి, చిక్కగా అయిపోయింది కర్రీ. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు ఇదే ఇలాంటి వీడియోస్తోనే మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you friends, bye.